Hi friends, welcome to Gana Maddilety channel. Friends, అన్ని వ్యవసాయ పనులకు, ఇసుక పనులకి, సో ఇంకా వ్యవసాయం సంబంధించి ఏ పనికైనా సరే ఫ్రెండ్స్, గుర్రు గుంటక ఏ పనికైనా సరే, కరకట చేయడానికి కానీ అన్నింటికీ మంచిగా పనిచేసే పెద్ద సైజు నాటు ఎద్దులు ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చాయి. వీటికి సేర్లు పొడిచి 3 సంవత్సరాలు అయిందంట. సో మంచి బలమైన పెద్ద సైజు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి మన ఛానల్కు. పంపించిన వారు రుతేందర్ రెడ్డి గారంట. జి సింగవరం గ్రామం, సి బెలగల్ మండలం, కోడుమూరు తాలూకా, కర్నూలు జిల్లాకు చెందిన రుతేందర్ రెడ్డి గారు. ఇవి జి సింగవరం గ్రామం అంట. సో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే, సో అన్ని వ్యవసాయ పనులకు, ఇసుక పనులకు కూడా చాలా పర్ఫెక్ట్గా పోతాయంట ఫ్రెండ్స్. సో కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా అలాగే ఇలాంటి ఎద్దులు కానీ, వ్యవసాయం సంబంధించిన ఎద్దులు కానీ, పందెం కోడలు కానీ ఏవైనా సరే మీ దగ్గర ఉంటే, మీరు నా ఛానల్ పెట్టాలనుకున్నా, నా ఛానల్ చూపించాలనుకున్నా, అమ్మాలనుకున్నా, నా ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9550718530. వీటి యొక్క రేట్ వచ్చేసి 1,40,000 చెప్తున్నారు, ఇంకా తగ్గుతారు. 1,40,000 ఫైనల్ రేట్ కాదు. కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి. Thank you.